Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. నిన్న బిగ్ బాస్ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? నాకైతే ఒకళ్ళ క్యారెక్టర్స్ ఒకళ్ళు ఇమిటేట్ చేశారు కదండి, అదైతే సూపర్గా చేశారు. ప్రతి ఒక్కళ్ళు జీవించారు అనిపించింది. మీకు నిన్న పెట్టిన టాస్క్లో అది నచ్చిందా లేదా? నాకైతే ప్రేరణ మణికంఠని బాగా ఇమిటేట్ చేసింది. తర్వాత యాంకర్గా క్వశ్చన్స్ అడిగేటప్పుడు కూడా చాలా చాలా మంచి క్వశ్చన్స్ అడిగింది. మణికంఠ కూడా యాంకర్గా చేసినప్పుడు బాగానే పర్ఫామ్ చేశాడు. సీత అయితే అస్సలు సోనియా, పృథ్వీ, నిఖిల్ని మార్చి మార్చి క్యారెక్టర్స్ని ఇమిటేట్ చేసిందనమాట. అక్కడ హక్ చేసుకోవడం అవన్నీ కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. అది చూస్తున్న సోనియా పైకి నవ్వుతుంది కానీ లోపల ఎక్కడో ఫీల్ అవుతుంది, మేంటి మేము ఇలా చేస్తున్నామని. వాళ్ళు చేయించుకుంటున్న హక్స్ కానీ, చేతుల మీద వేసుకుంటున్న, కాళ్ళ మీద వేసుకుంటున్న దృశ్యాలు కానీ కాంతారా టీం వాళ్ళు శక్తి టీంలో మెంబర్స్ని సూపర్గా ఇమిటేట్ చేశారు అని నాకు అనిపించింది. మీకు అనిపించిందా లేదా కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మళ్ళీ నిన్న బిగ్ బాస్ మీరు ఆహారాన్ని నిల్వ చేసుకోవడానికి టాస్క్ ఇస్తున్నానని చెప్పి రకరకాల సౌండ్స్ వినిపించి వాటిని గుర్తుపట్టాలి, వాటిని రాయాలి అన్నట్టుగా చెప్ప ఇచ్చాడనమాట టాస్క్. దానిలో నిఖిల్ టీం గెలిచింది. నిఖిల్ టీం గెలిచినందుకు బిగ్ బాస్ అభినందించాడు. తర్వాత సూపర్ నిఖిల్ టీం గెలిచినందుకు గాను నిఖిల్ టీం వాళ్ళు సూపర్ మార్కెట్కి, వీళ్ళేమో జనరల్ స్టోర్స్కి వెళ్ళాలి. సూపర్ కాదు కాదు మేబీ ఇద్దరు సూపర్ మార్కెట్కి వెళ్ళారు. కానీ నిఖిల్ ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవడంతో ఉన్న చికెన్ అంతా నిఖిల్ తీసేసుకున్నాడు. తర్వాత మన సీత వెళ్ళినా కానీ అక్కడ వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇవే ఉన్నాయన్నమాట. అవి నేను చికెన్ తీసుకురాలేకపోయాను నా టీంకి అని చెప్పి హర్ట్ అయింది. అసలు నబీలే వాళ్ళు ఒకటి తప్పు రాసినా కానీ నబీల్ సంచాలకుగా ఉన్నాడు. ఆ సౌండ్స్ టాస్క్లో నబీల్ ఒకటి కా శక్తి టీం తప్పు రాసినా కూడా తను చూసుకోలేదు, నీ వల్లే ఈరోజు చికెన్ రాలేదు అని చెప్పి ఆట పట్టించారు. ఇదే నా మా నామినేషన్ పాయింట్ అని చెప్పి నబీల్ని ఆట పట్టించారు. కానీ చికెన్ వాళ్ళ టీంకి రాకపోవడంతో నబీల్ కూడా కొంచెం ఫీల్ అయ్యాడనమాట. ఇక తర్వాత అసలు మామూలుగా లేదండి ప్రోమోలో విష్ణుప్రియ మో మోనల్ అని వస్తున్నాను, మోనల్ లవ్ ట్రాక్ గుర్తొచ్చింది అనమాట నిన్న, అందుకని మోనల్ నోట్లో నుంచి వచ్చేసింది. విష్ణుప్రియ పృథ్వీ మధ్య లవ్ ట్రాక్ మామూలుగా చూపించట్లేదు. విష్ణుప్రియ అయితే ప్రేరణ వాళ్ళు అనుకుంటున్నారనమాట, తిను జెన్యున్గా కనెక్ట్ అవుతుంది, తను మాత్రం ఆ ఎఫెక్షన్ని ఎంజాయ్ చేస్తున్నాడు అని ప్రేరణ చాలా అనాలిసిస్ చేసిందనమాట. తిను మాత్రం జెన్యున్గానే ఉంది, తను మాత్రం ఎంజాయ్ చేస్తున్నాడు అన్నట్టుగా మాట్లాడింది. నాకు కూడా అలానే అనిపించింది. ఎంజాయ్ మీన్స్ వాడుకొని వదిలేయడం కాదు, తన ప్రెజెన్స్ని, తన ఇష్టాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు అని నాకు అనిపించింది. మీలో ఎంతమందికి అలా అనిపించిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక సీత వాళ్ళు విష్ణుప్రియకి కొంచెం బ్రెయిన్ వాష్ చేయడానికి చూశారు. ఎందుకు నువ్వు నీ పడిపో లూజ్ అయిపోతున్నావు, నిన్నేం చెప్పావు వాడితో మాట్లాడను అంటున్నావు కదా, నాకు పృథ్వీ అంటే ఇష్టం, నేను పృథ్వీతో మాట్లాడతాను అంటే మళ్ళీ నువ్వే ఫీల్ అవ్వాల్సి వస్తుంది అంటే నేను అంత డమ్నా అంటే నాకేం తెలీదా, నా నాకు తెలుసు, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటున్నాను అన్న మీనింగ్ వచ్చేలే మాట్లాడింది విష్ణుప్రియ అని నాకు అనిపించింది. మీకు అలా అనిపించిందా లేదా కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మొత్తానికైతే వీళ్ళ లవ్ స్టోరీ మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇక యష్మి వీళ్ళందరూ విష్ణుప్రియ పృథ్వీని రెడీ చేసి మురిసిపోవడం అవన్నీ చూసి నువ్వు రెడీ చేసిన దానికి దాని అది పృథ్వీ కన్నా దా ఆ డ్రెస్సింగ్లో మణికంఠనే హాట్గా ఉంటాడు అని చెప్పి యష్మి ఒక డైలాగ్ వదిలిందనమాట. తర్వాత సైమల్టేనియస్గా ఇటు సోనియా నిఖిల్ మాట్లాడుకోవడం చూపించారు. పృథ్వీ విష్ణుకు పడిపోతున్నాడు, వాడికి బ్యాడ్ జరగనంత వరకు ఓకే, ఎందుకు వాడు అట్లా విష్ణుప్రియ వైపు వెళ్ళిపోతున్నాడు అన్నట్టుగా తను చూపించిందనమాట. వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న దానిలో కాన్వర్జేషన్లో మీనింగ్ ఏంటి అంటే విష్ణుప్రియ అంటే వాడికి ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది పృథ్వీకి అని ఇద్దరు మాట్లాడుకున్నారనమాట. తర్వాత గోల్డెన్ బ్యాండ్ అనే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు బిగ్ బాస్. దీన్ని ఉపయోగించుకొని ప్రస్తుతం ఉన్న టీంలో నుంచి ఇంకో టీంకి మీరు స్వాప్ అవ్వచ్చు అని చెప్పాడు. దానికోసం ఇద్దరు టీం లీడర్స్ తర్జన భర్జనలు అటువైపు నబీల్ని నబీల్ని మా టీంలోకి రమ్మన్నట్టుగా ప్రేరేపిస్తున్నారు నిఖిల్ టీం వాళ్ళు. నబీల్ నువ్వు ఇటు వస్తే టాప్ ఫైవ్ పక్కా అని చెప్పి చెప్తున్నారు. తర్వాత సీత ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి పృథ్వీ దగ్గరికి వెళ్ళి నువ్వు అక్కడ ఉంటే నిఖిలే కనబడుతున్నాడు, నువ్వు షైన్ అవ్వట్లేదు అని చెప్పి సీత పృథ్వీని ఇంప్రెస్ చేస్తుంది. అంటే మాటలతో ఇటు రమ్మన్నట్టుగా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. మణికంఠ దగ్గరికి వెళ్ళింది, ఓన్లీ ఫిజికల్ స్ట్రెంతే కాదు మెంటల్ స్ట్రెంత్ కూడా కావాలి, నీవు రావాలి అన్నట్టుగా. ఆ తర్వాత కదా బిగ్ బాస్ ఇచ్చింది ఒకళ్ళని స్వాప్ చెయ్యాలి అనేది. అప్పటి వరకు మారచ్చు అని చెప్పాడు కానీ స్వాప్ చెయ్యాలి అని చెప్పలేదు. మొత్తానికైతే రకరకాల తర్జన భర్జనల తర్వాత మణికంఠ ఆ గోల్డెన్ బ్యాండ్ని తీసుకున్నాడు. నేను కాంతారా టీంలోకి వెళ్తానని చెప్పాడు. ఆ దానికి కూడా రీజన్ ఉంది. నిన్న అందరూ మూకుమ్మడి దాడి చేసి దండుపాళ్యం బ్యాచ్ లాగా మణికంఠ మీద పడి ఓ బ్యా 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 కొంచెం మామూలుగా కాదు రాక్షసుల్లాగా పడి తనని ఇరిటేట్ చేశారు. ఆ దెబ్బకి మాత్రం కాంతారా టీంకి వెళ్ళిపోదామని అనుకున్నాడు. తర్వాత బిగ్ బాస్ ఒకరిని స్వాప్ చేయాలి అని అంటే ఆదిత్య గారిని స్వాప్ చేశాడనమాట. యష్మిని రమ్మని చెప్పి అడిగారు సీతా టీం వాళ్ళు. నాకు చికెన్ కావాలి అని చెప్పి చికెన్ ఇక్కడ వైపు ఇటువైపు ఉందని చికెన్ కోసం శక్తి టీంలోనే ఉండిపోతాను అను అంటూ ట్విస్ట్ ఇచ్చింది యష్మి. ఇక తర్వాత సీత రేషన్ గురించి లోపల బాధపడుతున్నప్పుడు కూడా యష్మి కొంచెం ఓదార్చిందనమాట.
సీతని. ఇక ఇట్లా రకరకాలుగా జరిగినాయి. తర్వాత యాజ్ యూజువల్గా టాస్క్, ఇమిటేషన్ టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. అందరూ సూపర్గా ఎరగదీశారు. సోనియా పెద్దగా పెర్ఫామ్ చేసింది ఏమీ లేదు. సోనియా, విష్ణుప్రియ మాత్రం చూస్తూ కూర్చున్నారు, మిగతా వాళ్ళందరూ ఎరగదీశారు. బెస్ట్ పర్ఫార్మర్గా నబీల్ వచ్చాడనమాట. ఆదిత్య గారిని ఆ హీలింగ్ అని, ఎక్సర్సైజ్ అని, నామినేషన్లో ఆయన పాయింట్ ఎలా ఉంటుంది, టాస్క్లో ఫిజికల్ అవుతున్నప్పుడు ఆయన ఎలా మాట్లాడతారు, ఇవన్నీ సూపర్గా ఇమిటేట్ చేసి చూపించాడు. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. నబీల్ని అయితే బాగా మెచ్చుకున్నారు కూడా. అంటే బిగ్ బాస్ అడిగాడు, ఈ దీనిలో ఎవరి పెర్ఫార్మెన్స్ బాగుందని మీరు హౌస్ మేట్స్ అనుకుంటున్నారు అంటే నబీల్ని అందరూ ఏకగ్రీవంగా నబీల్కి ఓట్ చేశారు. దానికి బిగ్ బాస్ కూడా నబీల్ బిగ్ బాస్ మిమ్మల్ని అభినందిస్తున్నారు అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. బిగ్ బాస్ నబీల్ దానికి పొంగిపోయాడు. నిన్నటి ఎపిసోడ్లో అయితే నాకైతే అంతవరకు బాగా మెయిన్ మెయిన్ పాయింట్స్ గుర్తున్నవి అవే చెప్పాను. ప్రేరణ అయితే విష్ణు గురించి బాగా అనాలిసిస్ చేసింది. తను జెన్యున్గా కనెక్ట్ అవుతుంది, తను ఆ ఎఫెక్షన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. పృథ్వీ గురించి కూడా ఏం బ్యాడ్గా చెప్పలేదు, కానీ ఆ ఎఫెక్షన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక తర్వాత మణికంఠతో సోనియా చూ చూసావా అందరూ మా ముగ్గురు గురించే మాట్లాడుకుంటున్నారు, అందరూ మా ముగ్గురినే చూస్తున్నారు అని చెప్పింది. ఏం అలా ఫీల్ అయిపోతుందా నాకు అంత క్లియర్గా వాళ్ళని ఇమిటేట్ చేస్తూ వాళ్ళు చేస్తున్న హగ్స్, ఒకళ్ళ మీద ఒకళ్ళు కాళ్ళు వేసుకొని కూర్చోవడం, చేతులు వేసుకోవడం, ఇవన్నీ చూపిస్తుంటే సోనియాకి ఇట్లా అర్థమైందా దీని జిమ్మడి జిమ్మడి జిమ్మడిపోను అని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్.